రకరకాల గణపయ్యలు, రకరకాల విగ్రహాలు, ఒక్కొక్కళ్ళు ఒక రకమైన పేరుతో కొలుచుకున్నట్టే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైన రూపాన్ని కొలుచుకుంటున్నారు గణనాథుణ్ణి. అవును, వెరైటీ వెరైటీ విగ్రహాలని నిలబెట్టి పూజలు చేస్తున్నారు భక్తులు. ఆ వెరైటీలు ఏందో మొత్తం తిరిగి చూసొచ్చేద్దాం పదండి.
దునియా అంతటా మస్తు ఘనంగా నడుస్తుంది పోండ్రి గణేషుని పండగ. బుడ్డ బుడ్డ గణపతులకించి డెబ్బై అడుగుల గణపతుల దానిక మస్తు ఘనంగా నిలబెట్టి కొలుసుకుంటున్నారు భక్తులు. పల్లె పల్లెకు గణేశుడే, గల్లీ గల్లీకి గణేశుడే, ఊరూరుకు గణేషుల పెట్టి తీరు తీరు పేర్లతోని వేరు వేరు రూపాలలో కొలుసుకుంటున్నారు. ఖైరతాబాద్లో డెబ్బై అడుగుల గణపతిని పెడితే ఆదిలాబాద్ జిల్లాలో ఏం తక్కువ యాభై రెండు అడుగుల గణేషుని పెట్టిర్రు అన్నలు. అగ చూడురి గంతెత్తుతోని ఎంత ముద్దుగున్నాడో గణేశుడు. ఇంతింతై బటుడింతై అన్నట్టు పతేడింత గణనాథుని ఎత్తు పెంచుకుంటూ వస్తున్నారట అన్నలు.
మూడు సంవత్సరాల నుంచి విజయవంతంగా కుమార్ జనతా గణేష్ మండల్ నిర్వహిస్తున్నది. ఈ సంవత్సరము భారీ ఎత్తుగా చేయడం జరిగినది. యాభై రెండు ఫీట్ల వినాయకుడు, ఇది సిక్స్టీ పర్సెంట్ మట్టి, ఫార్టీ పర్సెంట్ పిఓపితోని చేయడం జరిగినది.
నిర్మల్ జిల్లాలున్న బాయింసాల బురిడి గణపయ్య గుళ్ళె ఘనంగా అవుతున్నాయి పూజలు. ఆటలు పాటలతోని వచ్చేటి భక్తులకు కనుల పండుగ లెక్కనే కానొస్తుందట. ఇది ఒక్కటే కాదు, ఇటు తీరు తీరు గణనాథులను కూడా ప్రతిష్ఠించిరు భక్తులు. అగ చూడరి గాజుల గణపయ్య, పప్పు దినుసుల గణపయ్య. ఒరిస్సాలున్న బిరిపాడుల ఏం తక్కువ ఇరవై ఐదు వేల గాజులతోని పదిహేను అడుగుల వినాయకుణ్ణి తయారు చేపించిరు భక్తులు. అట్టా గాజుల గణపయ్యకు ఘనంగా పూజలు చేస్తున్నారు. ఇక గీడ చూస్తే పప్పు దినుసులతోని గణపయ్యను అలంకరించి పూజలు చేస్తున్నారు. అటు పూణేకెళ్ళబోతే ఒకటే పాలు ఏం తక్కువ ముప్పై ఐదు వేల మంది అమ్మలక్కలు వచ్చి గణపయ్యను స్మరించుకున్నారట. గణనాథునికి పూజలు చేసి మొక్కులు పెట్టుకున్నారట. ఇట్టా ఊరు వాడ పల్లె పట్నం అని ఏం లేదు, గల్లీ గల్లీకో గణేషుని పెట్టిర్రు. గల్లీకా గణేషునికి ఘనంగా పూజలు చేస్తున్నారు భక్తులు.